Hi friends, N T R Koratala Siva వీరిద్దరు కాంబినేషన్ వస్తున్న రెండవ చిత్రం దేవర. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. అయితే ప్రీ సేల్స్ ఓవర్సీస్లో జోరు మామూలుగా చూపించటం లేదు ఈ చిత్రం. అమెరికాలో దేవరా మూవీ అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్లో జోరు చూపిస్తుంది అనమాట. దేవరా ట్రైలర్కి ముందే ప్రీమియర్ షోలకి పదిహేను వేల టికెట్స్ బుక్ కావటం ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ట్రైలర్ రిలీజ్ తర్వాత టికెట్ బుకింగ్స్ ఇంకా పెరిగాయట. స్పెషల్ ప్రీమియర్స్ తో పాటు ఫస్ట్ డే షోలకి నార్త్ అమెరికాలో ఉన్న ఇండియన్స్ నుంచి భారీగా రెస్పాన్స్ వస్తుంది. దీంతో ముందస్తుగానే టికెట్లు బుక్ చేస్తూ సంచలన రికార్డులు ఇస్తున్నారు దేవరా చిత్రానికి. యుఎస్ఏలో దేవరా మూవీ ప్రీమియర్ షోలకి అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ ముప్పై వేలకు చేరినట్లుగా పోస్టర్ ద్వారా తెలియజేశారు మూవీ మేకర్స్. మూవీ రిలీజ్కి మరో పదిహేడు రోజులు ఉండగానే ప్రీమియర్ షోలకి ముప్పై వేల టికెట్స్ బుక్ అవటం అనేది అదిరిపోయే రికార్డ్ అనమాట. ఈ స్థాయిలో అడ్వాన్స్ టికెట్స్ బుక్ కావటం అనేది ఆషామాషి విషయం కాదని ట్రేడ్ పండితులైతే చెప్తున్నారు. ఇకపై కూడా అడ్వాన్స్ బుకింగ్ లో అదే జోరు కొనసాగే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. రిలీజ్ నాటికి ప్రీమియర్ షోల అడ్వాన్స్ బుకింగ్ టికెట్సే నలభై వేల మార్క్ క్రాస్ చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదని చెప్పేసి టాక్ అయితే వినిపిస్తుంది. మరి చూడాలి దేవరా మూవీ ఫస్ట్ డే ఏ రేంజ్ లో కలెక్షన్ వసూలు చేస్తుంది అనేది.